రాత్రి 10 గంటలైనా కూడా అమర్ పడుకోవటానికి రాకుండా బాల్కనీలో నిలబడి చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటే అప్పుడే బాగి అక్కడికి వచ్చి, నైట్ 10 అయిందండి, ఈ సమయంలో ఇంకా ఏం ఆలోచిస్తున్నారు అని బాగి వచ్చి ప్రశ్నిస్తూ ఉంటుంది. రణ్వీర్ గురించి అని అమర్ చెప్పగానే రణ్వీర్ గురించా అని బాగి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అవును, రణ్వీర్ వైఫ్ కూతురు ఇద్దరు ఒకేసారి కనపడకుండా పోయారు. రణ్వీర్ని వైఫ్ గురించి ఎంత అడుగుతున్నా కూడా మనకు నిజం చెప్పకుండా స్కిప్ చేయటానికే చూస్తున్నాడు. అంటే రణ్వీర్కి ఖచ్చితంగా తన వైఫ్ ఎక్కడ ఉందో తెలిసే ఉంటుంది. రణ్వీర్ వైఫ్ ఎవరు అన్నది మనం కనిపెట్టాలి అని అమర్ చెప్తాడు. రణ్వీర్ వైఫ్ని కనిపెట్టడం చాలా సులువండి, అంజుని రణ్వీర్కి ఇస్తే సరిపోతుంది అని బాగీ చెప్పగానే, ఏం మాట్లాడుతున్నావు బాగీ, అంజుని రణ్వీర్కి ఇచ్చేయటమా అని అమర్ షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. అవునండి, మీరు విన్నది నేను చెప్పింది నిజమే, కరెక్టే. రణ్వీర్కి అంజుని ఇచ్చేస్తే రణ్వీర్ వైఫ్ బయటికి వస్తుంది, అది ఎలాగంటారా అని బాగి ఏదో ఒక ప్లాన్ని వివరిస్తూ ఉంటుంది. అయితే మనోహరి ఇదంతా కూడా చాటుగా విని చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. బాగి చెప్పిన ప్లాన్ విని అవును నువ్వు చెప్పింది కరెక్టే అన్నట్లుగా అమర్ చూస్తూ ఉంటాడు. మరి బాగి ఏం ప్లాన్ చెప్పింది? అయితే మనోహరి వినేసింది కాబట్టి వీళ్ళ ప్లాన్ని ఎలా తిప్పికొడుతుంది? మళ్ళీ బాగి అమర్ మనోహరియే రణ్వీర్ వైఫ్ అన్న నిజం కనిపెట్టలేరా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.